మాట్లాడతారు.
సార్ చెప్పండి.
లైన్లో ఉండండి.
హలో
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే శరత్, మీది ఏ ఊరాయా?
సార్ నేనే సార్.
ఏ ఊరు మీది?
సార్ నందులపల్లి గ్రామం సార్.
ఏ ఊరు రాసుకో, ఊరు పేరు చెప్పు,
నందులపల్లి గ్రామం సార్.
మంచిగా చెప్పు. ఏ ఊరు?
నందులపల్లి గ్రామం సార్.
నందులపల్లి.
నందులపల్లి గ్రామం.
నందులపల్లి విలేజ్, నెన్నెల మండలమా?
నిన్నెల మండలం, మంచిర్యాల జిల్లా సార్.
తెలుసు తెలుసు, కానీ ఇది మీ ఇప్పుడు బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీ కింద ఉంది కదా.
అవును సార్, అవును సార్.
ఎప్పుడు తీసుకున్నాడు వీడు విఆర్ఓ వాడు? ఎందుకు ఇచ్చిన వాళ్ళకి పట్టా ఎందుకు చేసిన నీ?
సార్ అది వాళ్ళు హైదరాబాద్లో జాబ్ చేస్తారు సార్. అయితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇంతకుముందు ఒక 20 సంవత్సరాల కిందట ఇక్కడనే ఉండేది సార్ వాళ్ళు.
వాళ్ళు మీ ఊరోళ్ళేనా? మీ ఊరోళ్ళేనా?
మా ఊరిలో అన్నట్టు సార్.
మీ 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 గ్రామస్తులే?
మా గ్రామస్తులే సార్, కానీ ఇక్కడ ఉండట్లేదు.
ఓకే ఓకే. వాళ్ళకి ఇంతకుముందు భూములు ఉన్నాయా మీ ఊర్లో?
ఉన్నాయి సార్.
ఇప్పుడు కూడా ఉన్నాయా?
ఇప్పుడు కూడా ఉన్నాయి సార్.
ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడనే వాళ్ళకి భూములు ఉన్నాయి.
ఉన్నాయి సార్.
వాళ్ళు మీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మీ భూమిని పట్టా చేసుకున్నారా?
అవును సార్, డబ్బులు ఇచ్చి మా భూమికి పట్ట తీసుకున్నారు సార్.
మీకు ఎట్లా ఉంది పట్ట మరి? మీకు ఎక్కడి భూమి ఇది?
సార్ మా తాతగారు సంపాదించి మా నాన్నకు ఇచ్చిండు సార్ వారసత్వం ద్వారా.
అంటే అదే మీ వారసత్వంలో వచ్చిన భూమి ఇది, మీ సొంత భూమి.
అవును సార్, సొంత భూమి సార్. సార్ 55 సంవత్సరాల నుంచి రికార్డు మొత్తం మా నాన్న పేరుంది, మా తాత పేరుంది సార్. వాళ్ళ పేరు ఎక్కడ లేదు sir.
ఓకే okay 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 ఉంది ఉంది. మీరు చూస్తారు కదా, ఈ రెవెన్యూ భూ ప్రక్షాళన చేసి కంప్లీట్ చేసేదాని మీద మన కార్యక్రమం తీసుకున్నాం. మధ్యలోనే అసెంబ్లీ డిజాల్వ్ చేసి ఎలక్షన్ పోయినాం కదా. వీళ్ళంతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు సమ్మె చేసే ఐడియాలు ఇప్పుడు మనం గట్టిగా చేస్తే రోజు డబ్బులు జేబులో పెట్టుకుని పోతారు కదా వీళ్ళు ప్రతిరోజు, వీడిని వానికి రాసి వాడిని వీనికి రాసి అంత చేస్తుంటారు కదా. సో దానిలో భాగంగానే మీది కూడా జరిగింది. మీరు పెట్టిన దాని కింద అభిప్రాయాలు కూడా చూసాను నేను. సరే, కొంతమంది మూర్ఖంగా నన్ను తిట్టుతారు, అది వేరే విషయం.
అదే సార్, నాకు తెలుసు సార్, మీ గురించి నాకు తెలుసు సార్, అందుకోసం నేను.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, తిట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు. అది దాన్ని తిట్టిన దానికి ఇప్పుడు అది కూడా కుక్క మురిగితే భయపడం కదా, భయపడం బాధ కూడా పడం కదా.
అంతే సార్, అంతే అంతే సార్, మీ గురించి నాకు బాగా తెలుసు సార్, అందుకోసం.
లేదు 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 లేదా, తిట్టేవాళ్ళు ఎప్పుడు ఉంటారు. కొంతమంది సీఎం వేస్ట్ కాడు అది ఇది అని పెట్టి నేను చూసిన నేను, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇట్లాంటి వాళ్ళు రోజు చూస్తుంటాం కదా మేము. ఇట్లా కొన్ని మురిగే కుక్కలు ఉంటాయి, వాళ్ళకి ఏదో విషయం ఉంటుంది మనసులో, వ్యతిరేక అభిప్రాయం ఉంటుంది, వేరే పార్టీలు ఉంటాయి.
ఉంటాను సార్.
ఆ ప్రయత్నాన్ని అప్రిషియేట్ చేయకుండా, జరిగే పని అప్రిషియేట్ చేయకుండా ఇట్లాంటివన్నీ పుట్టిస్తుంటారు, నెగిటివ్ ప్రచారం చేస్తారు.
అదే అదే సార్.
నువ్వు ఒక పని చెయ్యి, ఇప్పుడు నువ్వు ఎక్కడ నువ్వు ఎగ్జాక్ట్గా
సార్ నందులపల్లి సార్, నేను వ్యవసాయం చేస్తాను సార్.
మీ ఓకే ఓకే మీ ఊళ్ళోనే ఉన్నావా?
ఊళ్ళో ఉన్నా సార్.
పట్టా చేసుకుని భూమి వాళ్ళు నచ్చిండ్రా?
లేదు సార్, వాళ్ళు ఏం రాలేదు కానీ రైతు బంధు డబ్బులు వాళ్ళు తీసుకున్నారు సార్.
అయితే రైతు బంధువులు డబ్బులు కూడా తీసుకున్నారు.
తీసుకున్నారు సార్.
ఇలా ఏ రోగాలు ఎంత పని చేస్తారు.
అదే సార్ ఇక.
సరే సరే, ఇది ఒక నీ సమస్య కాదు సార్, ఇది మొత్తం రాష్ట్రంలో ఇదే దందా అన్నట్టు ప్రతి దగ్గర.
మన ధరణి వెబ్సైట్ తెద్దామని ప్రయత్నం చేస్తున్నాం కదా, అది ఇప్పుడు జస్ట్ ఇది అయిపోతే జూన్లో వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇమీడియట్ మన అసెంబ్లీలో కూడా చెప్పారు కదా, ఈ లోపల వీళ్ళు మరీ విజృంభించి, ఎందుకంటే రైతు అనేవాడికి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయే పని ఉండదు అన్నట్టుగా, ఎవరి రికార్డు వాళ్ళకు ఉంటుంది, అసలు వీళ్ళకి ఏం పని లేకుండా పోతుంది వీళ్ళకు.
అదే సార్.
దాంతో వచ్చి నేను చెప్పేది నువ్వు, దాంతో వచ్చి చీఫ్ సెక్రటరీకి వచ్చి వీళ్ళంతా ఒక నోటీస్ ఇచ్చిండ్రు, ఎంత మా కంట్రోల్లో ఉండాలి, తోకుండాలి, మట్టి ఉండాలని చెప్పి జరుగుతాయి. ఇవన్నీ ఏంటంటే డెఫినెట్ గా ఈ ప్రభుత్వ ఉద్యోగులలో ఉండే అవినీతి ఉంది కదా, పాతుకోని పోయి ఉన్నది. ఇవి పూర్తి మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎట్లాంటి ఇప్పుడు డిపార్ట్మెంట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ అంటే వీలే చేయాలి కదా, ఆ పని వీలే చేయాలి, వీళ్ళు తప్ప ఇంకోటి చేయలేడు కాబట్టి మన బలహీనత అది.
అవును సార్. అవును సార్.
అట్లా లేకుండా చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి, చాలా తీవ్రంగా జరుగుతాయి. ముందు మీరు అందరూ కూడా పోతారు. మీరు పోస్టు పెట్టి ఎవడో చెప్పి ఇంతమంది సంతోషపడుకోవద్దు మీ బోటోళ్ళు.
అదే సార్.
రేపు పొద్దున ఏమొస్తుందో తెలుసా, నేను ఈరోజు చెప్తున్నా, జూన్ తర్వాత వీళ్ళంతా కూడా ప్రొటెస్ట్ చేస్తారు. ఎవరు? Revenue department. ఇప్పుడు నీ కలిగిన లాంటి బాధ రోజు కొన్ని వేల మందికి రాష్ట్రంలో జరుగుతూ ఉంది, Every day every day.
అదే sir.
So దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఏంటంటే పూర్తి సిస్టమ్ మార్చాలి. సిస్టమ్ మార్చే ప్రయత్నాన్ని నేను పూర్తిగా ప్రారంభించిన, 100% చేపిస్తా. దాన్ని ఎవడేమన్నా కూడా ఇంకా పోయే సమస్య లేదు, 100% చేపిస్తా.
అదే సార్. అదే సార్.
ఒక షరత్ సమస్య పరిష్కారం అయితే పరిష్కారం కాదు కదా, ఇది ఒక నీ సమస్య కాదు కదా, ఎంటైర్ ప్రజల సమస్య.
అదే సార్. అవును సార్.
నీకన్నా కనీసం పోస్ట్ పెట్టచ్చు, నీకు ఆ మాత్రం పరిజ్ఞానం ఉంది.
అదే సార్.
నోరు లేనటువంటి ఉన్నారు కదా దళిత రైతులు, బీసీ రైతులు ఎంతో మంది ఉన్నారు పాపం, వాళ్ళే వాళ్ళకి చెప్పాలా?
అదే అవును సార్. అవును సార్.
ఇది రోజు జరుగుతుంది, ప్రతి దగ్గర కూడా జరుగుతుంది.
అవును సార్.
ఇప్పుడు నువ్వు పెట్టిన పోస్ట్ కూడా చాలా మంది నాకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంది, నాకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు.
అవును సార్ అంటున్నారు.
బ్యాన్ చేద్దామని అనుకున్నాం, ఏది అమ్మకాలు కొనుగోలు ఇవన్నీ బ్యాన్ చేద్దాం అనుకున్నాం. సో రిజిస్ట్రేషన్ గవర్నమెంట్కి వచ్చే ఆదాయం కూడా పడిపోతుంది కదా, వాళ్ళ జీతాలు కూడా ఇవ్వాలి కదా.
అవును సార్. అవునవును.
ఇవన్నీ సమస్యలు ఓటుకోటు ఉంటాయి, మరి మల్టీ నాటి ఉంటుంది పీఠముడిలాగా. అయితే విషయం ఏంటంటే నేను నీకు ఫోన్ చేసినటువంటి విషయము,
సార్.
రేపు పొద్దుటికి నీ సమస్య నేను ఒక నిమిషాల పరిష్కారం చేపిస్తా.
Thank you sir. Thank you.
నేను మాట్లాడతా, మీ కలెక్టర్కి మాట్లాడతా, ఎవరైనా పంపన పంపుతా, అవసరమైతే నా సెక్రటరీని పంపిస్తా, దాన్ని ఏం చేయాలో చేస్తాం. కానీ నువ్వేం రందిపడకు, నీ పని అయిపోతుంది. కానీ ఇట్లా ఎంతమంది ఫోన్ చేస్తారు నాకు, ఎంతమంది నేను చేయగలుగుతా, నేను చేయలేను కదా.
సరే సార్. అవును సార్. అవును సార్.
సిస్టమ్ పని చేయాలి కదా.
అవును సార్.
సిస్టమ్ పని చేయాలంటే ఏం జరగాల? సిస్టంలో మార్పు రావాలా.
అవును సార్. అవును.
నిజంగానే ప్రజలకు మేలు జరగాలి, ప్రజలకు ఒక క్వాలిటేటివ్ చేంజ్ రావాలంటే కొంచెం కఠినంగా వ్యవహరించి మార్పు రావాలి.
అవును సార్. అవును.
అప్పుడు ఏమవుతుంది, వీళ్ళంతా మేము సమ్మె చేస్తామంటారు.
అవును సార్.
ఇప్పుడు అప్పుడు కూడా నువ్వు పోస్ట్ పెట్టిన దాంట్లో ఇప్పుడు మాట్లాడిన పిచ్చోళ్ళు ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళు ఏమంటారు, మళ్ళీ కేసీఆర్దే తప్పు, సీఎందే తప్పు, వాళ్ళని బాధ పెడతారు, మళ్ళీ అప్పుడు మాట్లాడతారు.
అవును సార్.
ఈ నెగిటివ్ వాళ్ళు ఉంటారు కదా ఇప్పటికీ.
అవును సార్.
నెగిటివ్ వాళ్ళు ఏంటంటే కేసీఆర్ తిట్టిండు అనుకో మనం కూడా రాయేద్దామని ఇతరులు, అంతే కదా.
అవును సార్. అంతే.
సో ఇటు అందుకోసం మీ అటువంటి వాళ్ళు ఏంటంటే ఈ నెగిటివ్ దారిలో పోకుండా పాజిటివ్ దారిలో ఉండి ప్రభుత్వం ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇట్లాంటి ఏదైనా పిచ్చి పిచ్చి జరిగితే దానికంతా మీ బోటలంతా గ్రౌండ్లో నిలబడాలి, ప్రజలను సమీకరించాలి.
అవును సార్, తప్పకుండా. ఓకే సార్, అర్థమైంది సార్.
అర్థమైంది కదా? నీ ఫోన్ నంబర్ ఉంది నా దగ్గర, నువ్వేం చేస్తావు, నా పేరు మీద డైరెక్ట్ అప్లికేషన్ రాయి, అప్లికేషన్ రాసి నాకు పంపి. ఎక్కడ పంపుతావో నీకు ఫ్యాక్స్ నంబర్ ఇస్తారు ఇప్పుడు. దాన్ని పంపిస్తే అఫీషియల్గా యాక్ట్ చేయించి మీ జిల్లా కలెక్టర్ మాట్లాడి ఇమ్మీడియట్గా దాన్ని నువ్వు రాయి, ఇట్లా నా సొంత భూమి నాకు ఇట్లుంది, కానీ అన్యాయంగా ఏదైతే ఉందో ఈ విధంగా ఇతరులకు పట్టా చేసిండ్రు అనే పద్ధతిలో రాయి.
సరే సార్.
రాసి నాకు పంపి. ఫ్యాక్స్ నెంబర్ ఎంత?
సార్ సార్ ఇంకోటి సార్. సార్ సార్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇక్కడ ఏవా ఎక్కడ కట్టింది, నీకు ఫ్యాక్స్ నెంబర్ ఇస్తాను నేను, దానికి 10 నిమిషాల్లో ఫ్యాక్స్ చేయి. ఇంకేం చెప్తున్నాను చెప్పు.
సార్ మా రైతు బంధు డబ్బులు వాళ్ళు తీసుకున్నారు సార్. వాళ్ళు
అన్ని వచ్చేది నీ సమస్య అర్థమైతే, నీ సమస్య కాదు కదా నాకు. నాకు దాదాపు ఒక 60 లక్షల మంది రైతులు ఉంటారా బాబు.
అవును సార్, అవును సార్, తెలుసు.
60 లక్షల సముద్రంలో నీటి చుక్కలేక నువ్వు ఒక మనిషి.
అవును సార్, అవును.
అది కాదు నా బాధ, మొత్తం రైతుల బాధ నా బాధ కదా.
అవును సార్, అవును.
అంతే కదా.
అవును సార్.
ఈ ఫ్యాక్స్ నెంబర్ రాసుకో, 0845
Sir.
42
Okay sir.
44446.
Okay sir.
మళ్ళీ చెప్పు ఒకసారి.
0845
0845
4244
4244 446.
446.
ఈ నెంబర్కి ఇప్పుడు ఫ్యాక్స్ చేయి, నాకు వచ్చేస్తుంది ఇప్పుడు.
Okay sir.
నేను ఇమీడియట్ దాన్ని మీ కలెక్టర్ పంపిస్తా.
Okay sir.
నా సెక్రటరీ కూడా చెప్తా, స్మితా సబర్వాల్కు.
Okay sir.
ఆమె చాలా న్యాయంగా పనిచేస్తుంది. ఆమెకు రెవెన్యూ బాధ్యత కూడా ఆమె చూస్తుంది నా ఆఫీస్లో.
Okay sir.
నీకు మళ్ళీ కూడా నేను టచ్లో ఉంటాను.
సరే సార్.
కాకపోతే రేపు నీది అయిపోతే నీది పెద్ద ఇష్యూ కాదు, నీ ఒక్కరిది అయిపోతే అయిపోయినట్టు కాదు కదా.
అవును సార్, అవును.
రేపు తెలంగాణ మొత్తంలో ఉంటుంది.
అవును సార్.
అప్పుడు కూడా ఇట్లా మీరు పండుకోకుండా ఎక్కడో అక్కడ ఉండకుండా మీ బోర్డర్లంతా గ్రామ గ్రామాలలో మొత్తం అంత ఎక్కడో అక్కడ చైతన్యంగా ఉండాలి.
Okay sir.
Right, okay, good luck, God bless.
Okay sir. Thank you sir, thank you.
Sharath, CM గారు మాట్లాడతాం మళ్ళా.
Sir. Sir.
శరత్, మీ కలెక్టర్ పేరు భారతి హొలికేరి.
సార్. అవును సార్.
నేను ఇప్పుడు మీ కలెక్టర్ మాట్లాడినా, నా మిగతా సభ కూడా మాట్లాడినా. నువ్వు నీ దగ్గర ఉందా ఫ్యాక్స్ చేయడానికి నీకు అవకాశం ఉందా?
అంటే ఇక్కడ నేను వేరే ఊరికి వెళ్ళి తీసేస్తాను.
వేరే ఊరికి వెళ్ళాను,
బెల్లంపల్లికి వెళ్ళాలి సార్.
బెల్లంపల్లి దాకా పోవాలన్నా ఫ్యాక్స్ చేయడానికి?
అవును సార్. అవును సార్.
మీకు బెల్లంపల్లి ఎంత దూరం నీకు?
20 kilometre sir.
20 కిలోమీటర్లు పోవాలా?
అవును సార్.
అది లేట్ అవుతుంది. అట్లా కాదు, నువ్వు పోకు, నువ్వు ఊళ్ళోనే ఉండు. నేను మీ కలెక్టర్ చెప్పిన కంప్లైంట్ లేకున్నా పర్వాలేదు, కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద రాసి దీనినే పెట్టు, ఈ దీనినే మన వాట్సాప్లో పెట్టు.
సార్.
ఇప్పుడు నేను ఇంతకుముందు నంబర్ ఇచ్చిన నీకు, ఆ నంబర్ ఫోన్ నంబర్ కదా,
ఇచ్చిన సార్. అవును సార్.
ఫ్యాక్స్ నంబర్ అది. నువ్వు ఫ్యాక్స్ తర్వాత ఒక పని చేయి, దీనిలో పెట్టు, ఇదే సైట్లో పెట్టి ఇంతకుముందు పెట్టినట్టే పెట్టు.
సరే సార్.
పెడితే దానికి నేను తీసేసుకుంటా. మీ కలెక్టర్ వాళ్ళు అంటే ఇప్పుడు వస్తారు, గంట 2 గంటలు మీ ఊరికి వస్తారు. వచ్చి యాక్షన్ తీసుకుని మీ భూమి మీకు ఇస్తారు, రైతు బంధు డబ్బులు కూడా ఇస్తారు మీకు ఇదంతా రిస్టోర్ అయిపోతుంది.
సరే sir. Thank you sir. Thank you sir.
Thank you చెప్పి పట్టుకోకూడదు సన్నాసిలాగా
సరే సార్. Thank you sir.
కాదు చెప్పేది. నువ్వు పెట్టినాక కూడా మళ్ళీ పోస్ట్ పెట్టాలి. నువ్వు పోస్ట్ పెట్టుడు కాదు, పెట్టి kcr అతను మాట్లాడిండ్రు, మాట్లాడి రిక్వెస్ట్ చేసిండ్రు, రేపటికి మళ్ళీ ఒక యుద్ధం లాగా యజ్ఞం లాగా చేయాలా, ఈ అరాచకాలు అరికట్టడానికి పనిచేయాలి, ఎక్కడ అక్కడ మేల్కోవాలని చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టు నువ్వు.
తప్పకుండా సార్. తప్పకుండా సార్. తప్పకుండా పెడతా సార్. తప్పకుండా సార్.
అర్థమైందా?
తప్పకుండా సార్. తప్పకుండా.
నీ సమస్య కాగానే నువ్వు అంటావు ఇంట్లో.
అవును సార్.
అందుకే ఇట్లా జరుగుతుంది దోపిడీ. ఇట్లా జరగద్దు అనుకుంటే మరి అందరూ ఒకటి కావాలి కదా, ఆ చైతన్యం వస్తేనే వస్తుంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
నేను శ్రీకారం చుడుతున్నా, just waiting to complete this parliament election.
Okay sir.
ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే జంజడి వీక్, ఎందుకంటే వీళ్ళంతా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ ఉంటారు ఉద్యోగస్తులంతా. ఇప్పుడు అంతా బ్యాన్ ఉంటుంది, మనం ఏం మాట్లాడడానికి ఉండదు, ఎక్కతొక్క మాట్లాడడానికి ఉండదు. అర్థమైంది కదా?
అర్థమైంది సార్.
ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే ఏంటంటే నేను ఫ్రీ అయిపోతా ఎగ్జామ్. నేను అయిపోయినా మళ్ళీ ఇంకో దరిద్రం ఉంది, ఆ జిల్లా పరిషత్ ఎలక్షన్ ఒకటి ఉంది కదా, అవి అయిపోవాలి. అవి కూడా మే 27కు ఫ్రీ అవుతుంది. జూన్ నుంచి పెడుతున్నాం ఇదంతా.
అవునా సార్? Okay sir.
ఆ ధరణి వెబ్సైట్ వస్తుంది. నీ సమస్య నా సమస్య కాదు, మొత్తం రైతుల బాధ పోవాలి కదా.
అవును సార్.
నీకు సంభవించింది మాకు కూడా సంభవించింది, ఇంకో 10 మంది చూసిన నేను, మరి వాళ్ళ బాధ కూడా పోవాలి కదా.
అవును సార్. అవును.
అందుకోసము దాన్ని ఏం చేయాలో బాగా ఆలోచన చేద్దాము. జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లం అంతా, నేను రెడీ చేసి పెట్టినా. కానీ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు, స్ట్రైక్ చేస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ సమ్మెలో పోతారు, చెప్తున్నాను నేను. అప్పుడు మీ అటువంటి వాళ్ళంతా పండుకోవద్దు, అర్థమైందా?
అవును సార్. అర్థమైంది సార్.
అప్పుడు లేచి మొత్తం చేతి నుంచి ఎక్కడికక్కడ సరే ఈ పోస్టుల వారైనా పర్వాలేదు, ఏదో రకంగా ఎక్కడక్కడ చేయాలి కదా.
చేయాలి సార్.
మరి ఇది చేయకపోతే ఒక్కరు ఎట్లా కొట్లాడతారా?
అవును సార్.
ప్రజల కోసం చేసే పనులు ఈ అమాయకత్వాన్ని కదా వీళ్ళు లూటీ చేసేది.
అవును సార్.
దాని మీద జరగాలంటే అందరూ ఒకటి కావాలా, అర్థమైంది కదా?
అవును సార్. అవును సార్.
నీ సమస్య పరిష్కారం కాగానే నువ్వు సైలెంట్ అయిపోతావు ఇక.
లేదు సార్, నేను మీరు చూస్తున్నారు సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల ఎంతో సహాయం చేస్తున్నాను సార్.
అది ఓకే, అది ఓకే. అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు. నేను ఏమంటున్నా అంటే సామాజిక పరమైన సమస్య ఎప్పుడైతే వస్తుందో వాటి నోటి మాటతో పోదు కదమ్మా, అది పోతుందా?
అవును సార్. అవును సార్. అవును. పోదు సార్.
పోవాలంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలా.
ఒక్కటి కావాలి సార్.
ఆ కావడానికి ఇప్పుడు నేను చేస్తా, జూన్ తర్వాత చేస్తా. జూన్ తర్వాత ఇది ఒకటే కాదు, ఇప్పుడు మున్సిపాలిటీలో పర్మిషన్ డబ్బులు ఏదో పర్మిషన్ ఇస్తారా? ఇయ్యరు. మన గ్రామ పంచాయతీలు పనిచేయమంటే చేస్తారా?
చేయరు సార్.
చెయ్యరు. అంటే ఇప్పుడు బాధ అంతే కదా.
అవును సార్. అంతే సార్.
ఇప్పుడు నేను పంచాయతీరాజ్ చట్టం తెచ్చిన చాలా చాలా కఠినంగా ఉంది.
అవును సార్.
జూన్ తర్వాత 3 నెలల్లో మీరు చూడబోతారు, చాలా కొన్ని వేల మంది సర్పంచ్లు ఎగిరిపోతారు పని చేయకపోతే.
అవును సార్.
నేను చెప్పిన పేపర్లలో వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ వాడితే ఆనే ముందు తీసేయమని చెప్పిన నేను. అట్లా మరి చూసిన కరెక్టే.
నిన్న చూసిన సార్, చూసిన.
ఇప్పుడు నువ్వు పెట్టిన పోస్ట్ నన్ను ఒక 10 మంది తిట్టిన పేదవాళ్ళు
ఇక అది పట్టించుకోవద్దు సార్. అది నా
చెప్పేది నువ్వు అంటే అట్లా నెగటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వానికి ఏముంటుంది చెప్పు, వానికి మనకి అన్ని ఎత్తాక వచ్చే వానికి జిమ్మదారు ఉందా, వానికి బాధ్యత ఉందా?
అవును సార్.
నాకు పెట్టరా ఓ పోస్ట్, నేను కూడా పెడతా.
అవును సార్.
అది పెద్ద సమస్య, 4 లక్షలు టైప్ చేస్తే పోతూనే ఉండే, అంతే కదా.
అవును సార్. అంతే సార్.
అంటే ఏం చేస్తానో తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టే వాళ్ళు ఉంటారు వెధవలు.
ఉంటారు సార్.
ఇడియట్ ఫెలోస్ ఉండరా?
ఉంటారు సార్.
వానికి ఏముండదు, జిమ్మదారు ఉండదు, పాస్ ఉండదు, ఏది పడితే అదే, ఎవరిని పడితే వాళ్ళని. సీఎం వాడే ఒక బోకుగాడు అని పెట్టిన వాడు వెధవ.
అదే సార్, నేను మీ గురించి మంచిగానే నాకు తెలుసు సార్. మీ గురించి నేను ఉద్యమంలో చూసాను సార్.
నేను చెప్పేది నేను ఏమంటున్నా, ఇట్లాంటి ఈడియట్స్ కూడా ఉంటారు. నువ్వు ఇప్పుడు దీని తర్వాత పెట్టు, నువ్వు కొంతమంది ఇట్లా పెట్టింది ఇది మంచి పద్ధతి కాదు, ఇది పనిచేసే వాళ్ళు కూడా గుర్తించే తెలివి కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టు నువ్వు.
పెడతా సార్ తప్పకుండా. అవును సార్, పెడతా సార్.
అప్పుడే చేంజ్ అవుతుంది, లేకపోతే కాదు కదా.
పెడతా సార్. సార్ సార్ ఇంకోటి సార్, ఇట్లా మమ్మల్ని సార్ ఇంత ఘోరంగా మోసం చేసిండు సార్ విఆర్ఓ, ఆయనకి ఎలాంటి శిక్ష లేదు సార్.
చెప్పమ్మా. 100 సస్పెండ్ చేస్తారు ఇప్పుడు. నీ మధ్యాహ్నం వరకు కలెక్టర్ మీ ఊరికి వస్తుంది బాబు, జిల్లా కలెక్టర్ మీ ఊరికి వస్తుంది, మొత్తం యాక్షన్ జరుగుతుంది.
Thank you sir. Thank you. Thank you. Okay sir.
ఒక్క విఆర్ఓ గాడు కాదమ్మా, మొత్తం వ్యవస్థ విఆర్ఓ వ్యవస్థనే ఇప్పుడు తయారైపోతున్నది.
అదే సార్, కానీ ఈయన బాగా రైతుల నుంచి బాగా డబ్బులు తిన్నాడు సార్ బాగా.
ఈయన ఒక్కడు నీకు తెలిసి నీ ఒక్కరికి తెలుస్తుంది నీకు. నాకు రోజు ఉంటుంది బాధ తెలుసా, నీ బాధ నీకు తెలిసి నీకు ఇట్లా అనిపిస్తుంది నీకు. ప్రతి ఊళ్ళో ఇదే కదా, ఆ బాధలన్నీ పోవాలి కదా.
అవును సార్.
దానికోసం ఎక్కడో అక్కడ చైతన్యం కావాలా. నేను చెప్తా, రేపు నేను కాల్ ఇస్తాను. కాల్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి, జూన్లో నేను కాల్ ఇస్తా. ఇచ్చినప్పుడు ఏం చేయాలి, మీ బోర్డులో అంతా ఎక్కడ రోజులు అక్కడ ఈ మెసేజ్లు కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా తయారు కావాలా. అర్థమవుతుంది కదా.
అర్థమైంది సార్.
రైతు సోదరులందరూ కూడా వార్తలు పోయేటట్టు గట్టి ప్రయత్నం చేయాలి.
చేద్దాం సార్,
ఇప్పుడు నువ్వు పోస్ట్ పెట్టిన వాళ్ళకు కూడా అందరికి చెప్పు, రేపు సందర్భం వచ్చినప్పుడు కూడా గట్టిన లేచి లేవడాలా.
చెప్తా సార్ తప్పకుండా.
ఒక శరత్ నీది ఒక్కరిని పోయిన సమస్య పోయినట్ట, కాదు కదా.
లేదు సార్. కాదు సార్.
మొత్తం రైతాంగము అసలు నేను ఏం చేస్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు అవసరం లేకుండా చేస్తున్నారు. లోన్ కూడా పారి నకలదే తోకదే ఏముండదు. వాడు సైట్లో ఉంటే మన భూములన్నీ వాళ్ళ భూమి వాళ్ళది.
అవును సార్.
ప్రతిరోజు ఏ గంటకు ఆ గంటకు అప్డేట్ అవుతుంటుంది. అవన్నీ పేపర్లు వస్తున్నాయి. అవన్నీ చూసుకుని వాటిని అప్రిషియేట్ చేయరు. ఏదైనా ఇష్యూ అయితే మాత్రం తిట్టాలి. సీఎం మీద కోపం అక్కసు ఉంటుంది కొంతమంది వేరే పార్టీ వాళ్ళకు.
ఉంటారు సార్, ఉంటారు.
దీనిలో వాళ్ళు ఎంటర్ అవుతారు. ఇక ఎంటర్ అయ్యి ఇష్టం వచ్చిన కామెంట్ సోషల్ మీడియాలో ఒక దరిద్రం మోపోయింది.
అవును సార్.
ఇప్పుడు ముఖ్యమంత్రిని మాట అనొచ్చా అనరాదనే సంస్కారం కూడా లేదు.
అవునవును సార్.
ఎటు పడితే అటే మాట్లాడతారు, ఎటు పడితే అటే పెడుతున్నారు.
అవును సార్.
దాంతో ఏమొస్తుంది? మా పాజిటివ్ ఏం రాదు కదా, నెగిటివిటీ పోతుంది తప్ప పాజిటివిటీ ఏమొస్తుంది?
ఏం కాదు సార్.
అందుకోసము నువ్వు దీన్నే పెట్టి ఇప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ నీ సైట్నే పెట్టు.
సరే సార్.
దానికి వెళ్ళి పికప్ చేసి నేను ఇప్పుడు నా సెక్రటరీ పంపుతా. పంపిస్తే మధ్యాహ్నం లోపు అంతా ఈ పని అయిపోతుంది. దాని తర్వాత నువ్వు మళ్ళా కూడా పెట్టు, thanks చెప్పుకుంటూ పెట్టు.
సరే తప్పకుండా సార్.
అప్పుడు మళ్ళా దాన్ని ప్రచారం చేద్దాం.
ఓకే సార్, తప్పకుండా సార్.
దీని ప్రచారం ఇట్లా కాదు, రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది. ఆల్రెడీ పేపర్లలో చాలాసార్లు వచ్చింది, ధరణి వెబ్సైట్ రాబోతా ఉంది. అప్పుడు మొత్తం రైతాంగం, ప్రజలు, యువకులంతా చైతన్యంగా ఉండి దాన్ని అమలు చేసుకోవాలి పద్ధతిలో పెట్టాలి.
ఓకే సార్, అర్థమైంది సార్.
అర్థమైంది కదా? రైట్, నేను టచ్లో ఉంటాను ఇతను మళ్ళీ కూడా. నువ్వు మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది. అయిపోయిన తర్వాత కూడా నువ్వు thanks చెప్తే మళ్ళీ కూడా పోస్ట్ పెట్టు.
ఓకే సార్, తప్పకుండా.
Right, okay.
Thank you sir. Okay sir.